ఫిరాయింపులకు నేను వ్యతిరేకం, త్వరలో నిర్ణయం తీసుకుంటా కీలక వ్యాఖ్యలు చేసిన స్పీకర్. రాష్ట్రంలో జరుగుతున్న పార్టీ ఫిరాయింపులపై అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన తాను వ్యక్తిగతంగా పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకమని స్పష్టం చేశారు. ఒక పార్టీ గుర్తుపై గెలిచి మరో పార్టీలో చేరడం అనేది సమంజసం కాదని అభిప్రాయపడ్డారు. ఇప్పటికీ తనకు వచ్చిన ఫిరాయింపుల ఫిర్యాదులపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ప్రోటోకాల్ విషయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేకు జరుగుతున్న అన్యాయంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫోన్ చేయడంతో అపాయింట్మెంట్ ఇచ్చినట్లు చెప్పారు. కేటీఆర్ తనకు మంచి మిత్రుడని, అతని కోసం అపాయింట్మెంట్ ఇచ్చానని వచ్చిన వార్తలో నిజం లేదన్నారు. తాను కేటీఆర్ మంచి మిత్రుడమే, ఆయన స్పీకర్ మిత్రుడికి సంబంధం లేదని స్పీకర్ ప్రసాద్ కుమార్ తెలిపారు. రాష్ట్ర బడ్జెట్ సమావేశాలకు కేసీఆర్ రావాలని తాను కోరుకుంటున్నానని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. 10 ఏళ్ల తెలంగాణను పాలించిన కేసీఆర్ సంపూర్ణమైన రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి అన్నారు. కేసీఆర్ సభకు వస్తే సంతోషిస్తానని చెప్పారు. కేసీఆర్ ఇచ్చే సూచనలు, సలహాలు తీసుకునేందుకు సిద్ధంగా ఉందని తెలిపారు. నయమోసం, రైతు భరోసా ఎగ్గొట్టి రుణమాఫీ, సగం మందికి కూడా మాఫీ కాలే. సీఎం రేవంత్ రెడ్డిపై డీకే అరుణ ఫైర్. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ మరో నయామోసానికి తెరలేపిందని బీజేపీ ఎంపీ డీకే అరుణ సంచలన ఆరోపణలు చేశారు. వానాకాల పంటకు ఇవ్వాల్సిన రైతు భరోసాను ఎగ్గొట్టి రుణమాఫీ చేశామని చెప్పుకొచ్చారు. దీనికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సంబరాలు చేసుకుంటుందని మండిపడ్డారు. లక్షలోపు రుణాలు తీసుకున్న వారిలో సగం మంది కూడా మాఫీ కాలేదని ఆరోపించారు. అసంపూర్తిగా మాఫీ చేసి అంతా చేశామని తప్పుడు ప్రచారాలు చేసి రాష్ట్ర ప్రజలను, రైతులను మోసం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్ జిల్లాలోని ఒక డీసీసీ బ్యాంకులో 51,417 మంది రైతులు లక్షలోపు రుణాలు తీసుకున్నారు. కానీ ప్రభుత్వం ఇందులో కేవలం 20,130 మందికి మాత్రమే రుణమాఫీ చేసి చేతులు దులుపుకుందని మండిపడ్డారు. మిగతా రైతులకు ఎందుకు చేయలేదని ప్రశ్నించారు. ఇదే పరిస్థితిని ప్రతి మండలం, ప్రతి జిల్లాలో ఉందన్నారు. సగం మంది కూడా రుణాలు మాఫీ చేయకుండానే సీఎంతో సహా మంత్రులు గొప్పగా చెప్పుకోవడం హాస్యాస్పదమన్నారు. అటు వానాకాలం పంటకు ఇవ్వాల్సిన రైతు భరోసాను ఎందుకు ఇవ్వలేదని నిలదీశారు. రైతు భరోసాకు ఎగమనామం పెట్టి కొంతమంది రైతులకు రుణాలు మాఫీ చేశారని మండిపడ్డారు.